హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మన చిన్నోడు కార్తిక్ క్లాస్ సెకండ్ వచ్చాడండి. సిల్వర్ ఇలా మెడల్ అయితే ఇచ్చారు. సెమిస్టర్ వన్ అనమాట. సెమిస్టర్ వన్లో క్లాస్ సెకండ్. ఫస్ట్ వచ్చేసి ఇంకొక ఫ్రెండ్ వచ్చారన్నమాట. ఇలా ఫ్రెండ్ చాలా గ్రేట్ కదా, సెకండ్ క్లాస్ అల్లరి చేసినా కూడా ఎంత బాగా చదువుకున్నాడో మా వాడు. నిజంగా కంగ్రాట్స్ అయితే చెప్పండి మనవాడికి. అయితే ఇది మండే వ్లాగ్ అంటే ఇంకా మార్కెట్కి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత ఇంకా అనుగారికి కాల్ చేశాను అనమాట. మనకి ఒక కర్వ్ స్కేల్ పంపించారు. ఎంత బాగుందంటే బయట షాపింగ్కి వెళ్ళారంట, అక్కడ కనిపించిందంట, నీకేమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి పంపించారండి. ఒక ఫ్యాబ్రిక్ బుక్ చేసుకున్నాను అనమాట వాళ్ళ దగ్గర. ఆ ఫ్యాబ్రిక్తో పాటు ఇది కూడా పంపించారనమాట. ఇది చూడండి ఒకసారి, నేను బయటకు వెళ్ళినప్పుడు చూశాను, ఇలా కర్వ్ స్కేల్ తోటి హ్యాండ్ కర్వ్ తిప్పుకుంటే ఈజీగా ఉంటుందంట అని. సరే అని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టిన మూడు రోజుల్లో వచ్చింది నాకు నా దగ్గరికి. వచ్చిన తర్వాత చూశాను అనమాట, ఒకసారి ట్రై చేశాను హ్యాండ్ కర్వ్ ఎలా వచ్చిందని. బాగుందండి, చాలా సింపుల్గానే అయిపోయింది. ఆ ఒక్క స్కేల్ ఉంటే చాలు, మనం హ్యాండ్ కర్వ్ అనేది ఈజీగా తిప్పుకోవచ్చు. వెంటనే ఒక వీడియో కూడా మన ఛానల్లో పెట్టేశాను అనమాట. అదే కాల్ చేసి చెప్పాను, బాగుందండి చాలా బాగుంది అని చెప్పేసి మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా కొన్ని ఫ్యాబ్రిక్స్ కూడా, ఇంకా అంటే అస్తమాను ఫ్యాబ్రిక్స్ అవి కాదండి, కొంచెం మామూలుగా డిస్కషన్స్ కూడా ఉంటాయన్నమాట, నార్మల్ డిస్కషన్స్ కూడా. ఇంకో చిన్నోడికి ఇది కావాలంట, పెద్దోడికి చిన్నోడికి ఏమో సమ్మర్ వచ్చేసింది కదా, బనియన్స్ తీసుకురమ్మని వారం రోజుల నుంచి నన్ను తినేస్తున్నారు. ఇంకా మార్కెట్లో తెస్తానని చెప్పేసి తీసుకొచ్చానమాట చెరొకటి. ఇదిగోండి, రెండు థర్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. థర్టీ రూపీసా? కాదు కాదు, టూ హండ్రెడ్ ఇస్తే one seven one thirty rupees ఇచ్చారండి. థర్టీ రూపీ ఫార్టీ రెండు కలిపి ఫార్టీ రూపీస్ ఎంతో అన్నారండి. థర్టీ రూపీస్ తీసుకున్నట్టున్నారు, రెండు థర్టీ రూపీస్. సో ఇది వాళ్ళు వచ్చిన తర్వాత వేసి మీకు కూడా ఒక వీడియో అయితే షేర్ చేస్తాను. చాలా ఇష్టం వీళ్ళకి బనియన్స్ అంటే, కానీ లోపల వేసుకో ఉంటాము మేము, బయట వేసుకుని తిరగము అని చెప్తా ఉంటారు. సిగ్గు ఎక్కువ మా వాళ్ళకి, మగపిల్లలైనా కూడా ఎంత సిగ్గుపడిపోతారు. అయితే నేను మార్కెట్ నుంచి ఏం తీసుకొచ్చానంటే దొండకాయలు తెచ్చాను, బెండకాయలు తెచ్చాను, క్యారెట్ తీసుకురాలేదు ఉంది, ఆనపకాయ ఇంకా చాలా బాగా తెచ్చానండి. ఈసారి అయితే కొంచెం క్వాంటిటీ ఎక్కువే తెచ్చాను, కానీ ఫ్రూట్స్ తక్కువ తెచ్చాను. చాలా రేట్ అయిపోయినాయి ఫ్రూట్స్ కూడా. ఇంకా బయట ఎక్కడైనా కనిపిస్తే అప్పుడప్పుడు తీసుకురావచ్చులే, ఒకేసారి తెచ్చామనుకోండి పాడైపోతుందంటే బాధపడాలి. పప్ పప్పాయి తెచ్చాను, బొబ్బాసికాయ తెచ్చాను, ఇంకా జాంకాయలు తీసుకొచ్చాను. ఇంక ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా దేని దాన్ని కట్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. సో మార్నింగ్ వచ్చేసి నేను ఒక బ్లౌజ్ అయితే కట్ చేశానండి. ఈ బ్లౌజ్ నేను ఇప్పుడు వచ్చేసి గమ్ పెట్టి జాయిన్ చేస్తున్నాను అనమాట. ఇంకా మనకి వర్క్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా పరుగులు పెట్టాలి. పైగా పిల్లలకేమో హాఫ్ డే స్కూల్స్ కాబట్టి కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది, అన్నీ చూసుకుంటాము. హాఫ్ డే స్కూల్ అంటే ఇంట్లో పనులు అయ్యేసరికి ఇంకా అయిపోతుంది టైం అంతా. ఒక గంట సేపు నేను ఒక అరగంట సేపు రెస్ట్ తీసుకునేదాన్ని, అరగంట సేపు రెస్ట్ తీసుకోగానే టైం అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళాలి, తీసుకురావాలి కదా. తీసుకెళ్ళడం ఈయన తీసుకెళ్తారు, తీసుకురావడం నేను తీసుకురావాలి. వచ్చిన తర్వాత ఇంకా అల్లరే అల్లరండి, అసలు అవుట్ ఆఫ్ కంట్రోల్ అనమాట అల్లరి విషయంలోని.
తర్వాత ఇంకా ఈ గమ్ ఎక్కడ తీసుకున్నారు, ఐరన్ బాక్స్ ఎక్కడ తీసుకున్నారని చాలామంది ఇప్పటికే అడుగుతున్నారు. గమ్ వచ్చేసి నేనైతే మీషోలోనే బుక్ చేసుకున్నానండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. అది ఫ్యాబ్రిక్ మీద పెడితే వేస్ట్ అవ్వట్లేదు. ఇంకా అయిపోతున్నాయి, ఇంకొక బుక్ చేసుకుంటాను ఇప్పుడు. బుక్ చేసుకున్న తర్వాత మీతో చెప్తాను నేను ఈ క్వాలిటీ ఏంటి అనేది. ఏం లేదు, గమ్ కోన్ ఉంటుంది అనమాట, బాటిల్స్ కూడా ఉంటాయి. కోన్ అయితే బాగుంటుందని మన వాళ్ళు చెప్పారనమాట. బాటిల్స్ కొనకండి అక్క, వేస్ట్ అయిపోతాయి లాస్ట్కి వచ్చేసరికి, కోనే కొనండి బాగుంటుందని చెప్తే ఇంకా కోన్ తీసుకున్నాను అనమాట. కోన్ కూడా చాలా బాగుందండి. ఎన్ని డేస్ వచ్చిందో తెలుసా అండి, దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ మంత్స్ వచ్చింది. ఇంకా బయట మా సైడ్ అయితే ఎక్కడ దొరకవండి. చాలామంది కామెంట్ చేశారనమాట, అక్క మీరు ఎక్కువ రేట్ పెట్టేశారు ఆన్లైన్లో, బయట చాలా తక్కువ దొరుకుతుంది అంటే. మనం కాళ్ళ దగ్గరికి వచ్చింది ఒక పది రూపాయలు పెట్టినా పర్లేదండి. నాకైతే ఇక్కడ ఇప్పుడు బుక్ చేసుకుంటే ఎల్లుండి కల్లా వచ్చేస్తుంది. అదే దీనికోసం నేను ఒక మూడు నాలుగు షాపులు వెతకాలి, ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి అని. సో నాకు ఎక్కడుంటాయి కూడా నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలీదు. మెటీరియల్ షాప్కి వెళ్ళి అడుగుతాను ఎక్కడుంది ఏంటనేది. ఇప్పుడు చూడండి, ఇంత హెవీ అంటే పైనుంచి ఐరన్ చేస్తున్నా కదా, కలర్ మారుతుంది తప్ప అంటుకోవట్లేదు. ఎందుకో తెలుసా, మనకి ఐరన్ బాక్స్ అనేది అలాంటిది అనమాట. ఆప్షన్స్ ఉంటాయి, సిల్క్ అది కాటన్ అని. సిల్క్లో పెట్టుకోవాలి, కాటన్లో అసలు పెట్టుకోకూడదు, కాలిపోతుంది. కాటన్లో పెట్టామంటే సిల్క్లో పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. సో నేనైతే కింద క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ వాడకండి అక్క, ఏం మనకి దేనికి యూజ్ ఉండదు, అంటే కటింగ్ టేబుల్కి యూజ్ ఉండదు, మడత మంచానికి వాడతారు కదా ఆ క్లాత్ తీసుకోవాలి అని అంటున్నారు. చూస్తున్నాను మడత మంచం క్లాత్ ఎక్కడ దొరుకుతుంది ఏంటనేది. నేను ఊరు వెళ్తాను కదా, అక్కడైనా తెచ్చుకుంటాను. మా అత్తయ్య గారు చెప్తా మడత మంచం క్లాత్ కావాలి ఎక్కడైనా చూడమని. నేను ఊరు వెళ్ళి వచ్చేసరికి ఇంకా అక్కడ కొని పెడితే తెచ్చుకోవచ్చు. ఇక్కడ అంత ఈజీగా దొరుకుతాయని నేను అనుకోవట్లేదు. వెళ్తే మనం అక్కడికి వెళ్ళాలి, బేగం బజార్ వెళ్ళాలండి. అక్కడ వెళ్తేనే మనకు దొరుకుతాయి తప్ప ఇంకా ఎక్కడ దొరకకపోవచ్చు. అక్కడైతే ఊర్లో అయితే దొరుకుతాయండి, ఎవరైనా తీసుకురమ్మన్నా కూడా తీసుకొస్తారనమాట. చెప్తాను, నాకు ఐడియా వచ్చింది ఇప్పుడు. మడత మంచం క్లాత్నే వాడతారండి, వేరే క్లాత్ వాడితే ఏంటంటే జరిగిపోతూ ఉంటుంది అనమాట. ఈ దుప్పట్లు కదా, సన్న దుప్పట్లు కదా, అస్తమానం జరిగిపోతాయి. సో ఇప్పుడు నేను ఇవంతా ఐరన్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తున్నాను అనమాట. ఇది కొంచెం అర్జెంట్ బ్లౌజు, మూడు రోజులు నాలుగు రోజులు ఇచ్చారు కానీ వెంటనే కావాలంటారు. సో ఇంకా వీళ్ళవి ఏంటంటే మంచి మంచి మోడల్స్ ఇస్తారు, అందుకుని భరించాల్సి వస్తుంది. యాక్చువల్గా అర్జెంట్ బ్లౌజ్ అంటే నేను అసలు కుట్టనండి. అర్జెంట్ బ్లౌజ్ అంటే మాత్రం నేను పక్కన పెట్టేస్తాను అనమాట. ఇంకా ఇలా నీట్గా కటింగ్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక అన్నీ టక్ ఇచ్చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకున్నాను.
Bajaj electronic iron box అండి. ఐరన్ బాక్స్ పేరు బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్సు. నేను కింద ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, కొనుక్కోండి. అంటే ఈ టైలరింగ్ అని కాదు, దేనికన్నా ఉపయోగపడుతుంది. మనకి ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి ఈజీగా మనం హ్యాండిల్ చేయొచ్చు అనమాట. అంత కాలిపోతుందని భయం ఉండదు. కానీ ఖచ్చితంగా మీరు సిల్క్లోనే పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. సిల్క్లో పెట్టుకోకపోతే మాత్రం కాలిపోతాయి క్లాత్లన్నీ కూడాని. నేను ఒక బ్లౌజ్ కటింగ్ అయితే పెడతాను ఛానల్లో. అది ఏంటంటే మనకి చార్మినార్ వెళ్తే అక్కడ వర్క్ చేయించినవి ఉంటాయన్నమాట. వర్క్ చేయించినవి ఇచ్చేస్తారు. ఇదిగోండి అది పార్సల్, బ్లౌజ్ కూడా అయిపోయింది. అయితే వర్క్ చేసినవి ఉంటాయి కదా, అవి తక్కువ రేటుకి అమ్మేస్తారు. ఏదో కొంచెం తక్కువ రేటుకి యాభై రూపాయలు అటు ఇటు. అవేమో సరిపోవు అనమాట. ఆ బ్లౌజ్ ఈరోజు కట్ చేశాను, అలాంటి బ్లౌజ్ అది మన ఛానల్లో పెట్టానమాట. అయిపోయిందండి చూడండి. బ్లౌజ్ అయితే కుట్టేశాను. కుట్టిన తర్వాత ఐరన్ చేస్తున్నాను అనమాట. ఐరన్ చేస్తే ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. అంటే కొంచెం డబ్బులు కూడా ఇస్తారులేండి మంచిగా వీళ్ళు. ఇది అయిపోయిన తర్వాత బొమ్మకు పెడదామని తీసుకొచ్చాను. ఈసారైనా కరెక్ట్గా వస్తుందా లేదా అని డౌటు, కానీ నేను అనుకున్నట్టు అయింది. లూజ్ వచ్చేసింది నాకు. ఇప్పటి వరకు ఈ బొమ్మ తీసుకున్నప్పటి నుంచి, అంటే అనుగారు పంపినప్పటి నుంచి కరెక్ట్ బ్లౌజ్ దొరకలేదండి. అయితే టైట్ అని అవుతుంది, లేదంటే లూజ్ అని అవుతుంది తప్ప కరెక్ట్గా దొరకలేదు. కరెక్ట్గా దొరకాలంటే అంటే మీరు ఏమన్నారంటే లూజ్ అయితే ప వెనకాల పిన్స్ పెట్టుకోవచ్చు కుమారి అన్నారు. ఓకే, అది ఓకే. మరి టైట్ అయితే ఏం చేయలేమండి, వెనకాల పార్ట్ మాత్రమే కనిపిస్తుంది, ఫ్రంట్ పార్ట్ కనిపించడం కష్టము. ఇదిగోండి లూజ్, బాగా లూజ్ ఉందన్నమాట. ఫార్టీ ప్లస్ సైజు వీళ్ళది. ఇలా వచ్చింది. మన వాళ్ళకి చూపిద్దామని చాలా ట్రై చేశాను కానీ నాకే నచ్చలేదు. బా బాగా లూజ్ వచ్చేసింది. నేను ఇప్పుడు చూపించినా కూడా ఎవరొకరు ఏదో ఒక వంక పెడతారు, వెనకాల రౌండ్ లేదంటారు, ఫిట్టింగ్ లేదంటారు. ఆ బొమ్మకి వేస్తాను కాబట్టి మాకు అంత క్లియర్గా కనిపించదు, కస్టమర్కి అయితే బాగా కనిపిస్తుంది. చక్కగా ఐరన్ చేసేసి హ్యాండ్కి అదేవిధంగా నెక్కి కూడా పైపింగ్ వేశాను. ఇంకా నేను తీసేసాను, ఇంక వీడియో తీయలేదు. ఇప్పుడు తీసినా కూడా మన వాళ్ళు అదే అంటారండి, నెక్ రౌండ్ ఇలా వచ్చిందని అలా వచ్చిందని. కరెక్ట్గా కూర్చోదు కదా, ఇంకా లోపల పెట్టేశాను అనమాట. ఈ బ్లౌజ్ కూడా సెట్ అవ్వలేదు. అయితే చిన్నోడికి గోరు లాగేసుకున్నాడండి సైడ్కి. అయితే నొప్పి వచ్చేసి వాచిపోయిందనమాట. వెల్లుల్లిపాయ దంచేసి మంచి నూనెలో, అదే మనకి ఆయిల్లో వేసేసి ఇలా ఇలా వేడి చేస్తే ఆ నూనె వేస్తే తొందరగా లాక్కుంటుందంట కదా నొప్పి అనేది. ఇప్పుడు అదే చేస్తున్నాను అనమాట. అయితే అస్సలు ఒప్పుకోలేదు వేయటానికి. ఎలాగో బ్రతిమలాడి బుజ్జగించి అయితే చేశాను. వీడియో తీద్దామనుకున్నాను కానీ సెట్ అవ్వలేదు, ఎందుకంటే వాడు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు, నాకు వద్దు వద్దు అని. ఇప్పటికే అక్కడి నుంచి పారిపోతున్నాడండి. నేనేమో రా రా అని నేను వెనకాల ఆ గోరు లాగేసుకున్నాడు అనమాట. సైడ్కి ఉంటాయి కదా అంచుకి గో గోరు ఇలాగ లాగేసుకున్నాడు. నేనేమో లాక్కు రావడం, వాడేమో పారిపోవడం.
పారిపోతూనే ఉన్నాడు. సరే ఎలాగో ఇంకా కెమెరా పక్కన పెట్టేసి అయితే వాడికి పట్టించేసాను. ఇంకా బట్టలు ఉన్నాయి, బట్టలు కూడా మడత పెట్టేసరికి ఇవన్నీ ఎక్కడికక్కడ సదిరేసాను అనమాట. కొన్ని మంచి బట్టలేమో నేనే ఉతుకుతానండి చేత్తోటి, కొన్ని మంచి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేయకూడదు మంచివి. వాషింగ్ మిషన్లో వేస్తే ఏమవుతుందంటే పాడైపోతాయి. వర్క్ వచ్చిన బ్లౌజులు అవన్నీ ఉంటాయి కదా, అది బ్లౌజులు కదా డ్రెస్సులు, వర్క్ డ్రెస్సులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఏమవుతాయంటే పాడైపోతాయి అన్నమాట. దేని దానికి పూసలు అనేవి ఇరిగిపోయి మిషన్ కూడా పాడైపోతుందంట. అందుకనే అసలు పెట్టకూడదు వాషింగ్ మిషన్లో మంచి బట్టలు. అది పీచు కింద వచ్చేస్తుందండి క్లాత్ కూడాని. మీరు చేత్తో ఉతికిన దానికి వాషింగ్ మిషన్లో వేసిన బట్టలకి చాలా డిఫరెంట్ ఉంటుంది, తొందరగా పాడు పాడవు చేత్తో ఉతికిన బట్టలు అయితేనే. ఇంక ఇవన్నీ ఎవరికి వాళ్ళు సపరేట్గా మడత పెట్టేసి, ఫాస్ట్గా ఏం మడత పెట్టట్లేదు, వీడియోనే ఫాస్ట్గా పెట్టాను. ఇది వచ్చేసి నెట్ చున్నీ కదా, మనకి ఇప్పుడే ఒక బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఏంటంటే ఆ బ్లౌజు బోట్ నెక్ బ్లౌజు వెనకాల వచ్చేసి మనకి నెట్ వేసి బటన్స్ లాంటివి పెట్టాలన్నమాట. నేను వీడియో పెడతాను ఖచ్చితంగా. సో అలాంటి మోడల్స్ నాకు ఎంత ఇంట్రెస్ట్ అంటే మీకు చూపించడానికి. సో ఎవరు వచ్చినా సరే డబ్బుల కన్నా ముందు అమ్మయ్య మన వాళ్ళకి ఒక వీడియో వచ్చింది, ఒక మంచి వీడియో దొరికింది మన వాళ్ళకన్నీ, అదే ఆలోచన ఉంటుంది తెలుసండి. ఎప్పుడైనా ఒక మంచి పని చేద్దామని ముందుకెళ్ళామనుకోండి, మైండ్ మొత్తం మంచిగానే పనిచేస్తుందండి. అది నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. నాకు ఇంతలాగా ఎప్పుడూ లే ఉండేది కాదు. అంటే ఛానల్ స్టార్ట్ చేయకముందు ఇట్లా నేర్పిద్దాము ఇలా చూపిద్దాం అనేది ఉండేది కాదు. ఎప్పుడైతే ఛానల్ స్టార్ట్ చేసి మీకు పది మందికి నేర్పించి నీ వల్ల నేను చాలా బెనిఫిట్ అయ్యానక్క, చాలా మంచి వ్యూ నాకు కస్టమర్స్ పెరిగారు, మనీ కూడా పెరిగింది, బిజినెస్ నీ వల్లే నాకు మంచి కెరియర్ అయితే స్టార్ట్ అయిందని చెప్పేసి అన్నారనమాట. అప్పటి అలాంటి మాటలు వింటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే, మనం ఒక్క మంచి పని చేయడం వల్ల ఇంతమందికి హెల్ప్ అవుతుందని ఆటోమేటిక్గా మన బ్రెయిన్ అనేది మంచి వైపుకి వెళ్ళిపోతుంది అనమాట. మన బొటిక్ వాడిని ప్రమోట్ చేశాను కదా, చేసిన తర్వాత కొంతమంది కామెంట్ చేశారు, ఎందుకక్క నువ్వు ఇలాంటి వాళ్ళు నీకు ఎవరైనా సపోర్ట్ చేశారా, నీకు చేయలేనప్పుడు నువ్వు ఎందుకు వేరే వాళ్ళకి చేస్తున్నావని కామెంట్ చేశారు. కానీ సర్లే మనం మంచి చేస్తే మనకి మనకే మంచి జరుగుతుంది కదా అని నేను ఆ మంచి పని అయితే చేశానండి. మొన్న లైనింగ్కి వెళ్ళినప్పుడు కనిపించింది అనమాట ఆ సిస్టర్. ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూడాలి, నన్ను ఏదో ఒక సెలబ్రిటీస్ని చూసినట్టు చూసింది. అంటే తను ఎంతో పెద్ద బొటిక్ని మెయింటైన్ చేసినా కూడా నాకు అంత రెస్పెక్ట్ ఇచ్చిందంటే నేను హెల్ప్ చేయడం వల్లే కదా, అంటే నా మంచితనం వల్లే కదా. అది చెప్పానమాట, ఇంకా వీడియోస్ పెట్టట్లేదు ఏంటి సిస్టర్, పెట్టండి మన వాళ్ళు వెయిట్ చేస్తున్నారంటే పెడతానండి, కొంచెము బిజీగా ఉన్నాను అంటే అర్జెంట్ ఆర్డర్స్ వస్తాయి కదా, వాళ్ళు బిజినెస్ చూసుకోవాలి కదా ఫస్ట్, లైవ్ అన్న పెట్టండి ఏదో ఒకటి చూస్తారు మా వాళ్ళు, మరి నన్ను నమ్ముకునే కదా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మళ్ళీ హట్ అవుతారంటే సరే సరే పెడతానని చెప్పింది అనమాట. సో అలా అలా ఉంటుందండి, మనకంటూ ఒక రెస్పెక్ట్, మనకంటూ ఒక మంచితనం అనేది ఉంటుందన్నమాట. సో మార్నింగ్ అయితే బెండకాయలు ఒక అరకిలో తెచ్చాను. అరకిలో తీసుకొచ్చిన తర్వాత కొంచెం ఫ్రై చేసేసాను, కొన్ని ఉంచాను అనమాట. అంటే పులుసు కింద చేద్దాము, సమ్మర్ కదా, పులుసు అయితే కొంచెం తినడానికైనా బాగుంటుందని. సో ఆ ఫస్ట్ అయితే కట్ చేసేసి పక్కన పెట్టేసుకుని ఉల్లిపాయలు కూడా టమాటా వేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా మీరే గుర్తొచ్చారు, టమాటాలు అస్తమానం వాడకండి అక్క అన్నారు కదా, సరే టమాటా అయిపోతే ఏందిలే మనకి పులుసు బాగానే ఉంటుంది కదా అని చెప్పేసి టమాటా ఇగ్నోర్ చేశాను అనమాట. ఫస్ట్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టడం మర్చిపోయాను. ఈ మార్నింగ్ ఇవి కదా, మార్నింగ్ స్కూల్స్ కదా, హడావిడి అయిపోతుంది. తొందరగా లేద్దామంటే అవ్వట్లేదు. నైట్ ఒక పదైనా అయిపోతుంది ఈయన వచ్చేసరికి. ఈయన వచ్చిన తర్వాత నాకు నిద్ర పడుతుందండి. లేదంటే అప్పటి వరకు ఈయన రాలేదు, ఈయన ఇంకా రాలేదని మనసులో అలా ఉండిపోతుంది అనమాట. అందుకు నిద్ర అస్సలు పట్టదు. ఆయన వచ్చిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా పడుకుంటాను, అమ్మయ్య వచ్చారని. రానంతసేపు అస్సలు ఏదో పడుకుంటున్నానని పేరే కానీ అసలు డీప్ నిద్రలోకి అయితే వెళ్ళలేను అనమాట. అంత కొంచెం టెన్షన్గా ఉంటుంది. అందుకనే ఇంత సన్నగా ఉండటానికి, మొహం అంతా పీక్కుపోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇవే. ఇంకా అంతకు మించి ఏమీ లేవు. తాలింపు పెట్టానండి, పెట్టలేదనుకున్నాను కానీ తాలింపు పెట్టాను. కొంచెం జీలకర్ర, ఆవాలు, తర్వాత వచ్చేసి ఎన్ ఎండుమిరపకాయలు వేసాను. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై చేసి తర్వాత నేనైతే కరివేపాకు వేసాను. తాలింపు పెట్టలేదని ఇంటెన్షన్లో ఉండి వీడియో పోస్ట్ చేసినట్టున్నాను. తర్వాత కరివేపాకు పెట్టాను. కరివేపాకు వేసిన తర్వాత బాగా ఫ్రై చేసేసి ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు వేసి కొంచెం ఉప్పు వేసేసి మగ్గబెట్టేసానండి. మగ్గబెట్టిన తర్వాత కొంచెం ఉప్పు వేసేసాను. మగ్గిన తర్వాత అప్పుడు బెండకాయలు వేసి దాన్ని కూడా ఫ్రై చేసాను. పసుపు వేసాను. మామూలుగా అయితే తాలింపు తర్వాత పెట్టుకుంటే వేరే టేస్ట్ వస్తుందంట. అంటే ముందు పెట్టకుండా తర్వాత పెడితే ఒక టేస్టు, ముందు పెడితే ఒక టేస్ట్ వస్తుందంట. కెమెరాని అటు ఇటు జరపడంతోనే సరిపోతుందండి, ఎటు బాగుంటుందా ఎటు ఎటు కరెక్ట్గా వస్తుందా అని. ఇదంతా బా బాగా మగ్గిపోయిన తర్వాత బెండకాయలు వేసాను అనమాట. ఇంకా పక్కన చట్నీ కూడా చేసానండి. ఇడ్లీ పిండి, దోశల పిండి రెండు కూడా తెచ్చేసుకున్నాను షాపులోంచి. మొన్న అటువైపు వెళ్ళాను అనమాట. ఇంకా వెళ్ళాను కదా అని చెప్పేసి తీసుకొచ్చేసాను రెండు కూడాని. ఫస్ట్ వచ్చేసి ఇడ్లీలు వేసాను కదా, అంటే ఇప్పుడు ఇడ్లీ ఇడ్లీలు వేసాను. తర్వాత కొంచెము పిండి ఉంటే దోశల పిండిలో కలిపేస్తే దోశలు కూడా బాగా వచ్చినాయి, క్రిస్పీగా వస్తాయండి దోశలు. కొంచెం ఇడ్లీ పిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను చూడండి. సో ఇది మగ్గిపోవాలండి బాగా. మగ్గిపోతే కానీ మనకి దొ బెండకాయలు వేయడానికి ఉండదు. దొండకాయలు మొన్న తీసుకొచ్చానండి, అన్నీ ముగ్గిపోయినాయి ముగ్గిపోయినాయి అని చెప్పేసి కొన్ని పాడేసి కొన్ని ఏమో పచ్చడి చేశాను అనమాట. ఇంకోండి ఇక్కడ చింతపండు నానబెట్టుకున్నాను, పక్కనే కడిగేసి నానబెట్టుకున్నాను. మూడే రేకులు వేసాను, కానీ ఎందుకో తిన్నారు పిల్లలు. ఒక రెండు ఇడ్లీలు అయితే తిన్నారు, రెండు ఇంకా మాకే సరిపోలేదు. ఒక నాలుగు రేకులు వేయాల్సిందేమో అనిపించింది. ఎక్కువ వేస్తేమో మిగిలిపోతాయి, నేను తినలేను. తక్కువ వేస్తేనేమో నాకు కూడా ఉండవు. అలా ఉంటుంది సిచ్యువేషను. ఎలాగో హెల్తీ ఫుడ్ తింటున్నాను కాబట్టి కవర్ అయిపోతుందిలేండి. హెల్తీ ఫుడ్ అంటే ఏంటక్క అని మళ్ళీ కొత్త వాళ్ళు అడుగుతున్నారు. మనకి కెలాగ్స్ దొరుకుతుందండి డీమార్ట్లో అయినా సరే, కింద నేను ట్యాగ్ చేస్తాను, తీసుకోండి. కెలాగ్స్ ప్యాకెట్ అనమాట. రోజుకి రెండు మూడు టేబుల్ స్పూన్లు వేడి పాలల్లో వేసుకుని తింటే ఒక ఐదు నిమిషాలు అయితే కొంచెం మెత్తబడతాయి. మెత్తగా కావాలంటే మెత్తగా పెట్టుకోవచ్చు, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగానే తినొచ్చు. కొంచెం ఎనర్జీ వస్తుంది అనమాట. ఈ సమ్మర్ కదా వచ్చేది, కొంచెం మనం ఎనర్జీగా జ్యూస్లు అవన్నీ తాగుతూ ఉంటే బాగుంటుంది. ఇంకా అయిపోయిందండి, ఇక్కడ కూడా ఇది ఫ్రై అయిపోయింది. బెండకాయలు వేసేసాను. బెండకాయలు వేసేసి బాగా ఫ్రై చేసాను. అంటే జిగురు ఉంటుంది కదా, ఆ జిగురంతా పోయేదాకా. మా అత్తయ్య ఏం చేస్తారంటే చింతపండు రసం వేసిన తర్వాత బె బెండకాయలు వేస్తారండి. అలాగైనా చాలా బాగుంటుందంట. మనకు అంత ఐడియా లేదు కానీ ఒక ఒక ఐదు నిమిషాల పాటు మగ్గబెట్టేస్తే పని అయిపోతుంది. ఇలా ఫ్రై చేసేసి తర్వాత కొంచెం నేను ఊరి నుంచి తెచ్చుకున్నానండి. పులుసులో వేయటానికి ఒక కారం ఉంటుంది అనమాట, చిక్కడగా ఉంటుంది. దాంట్లో ధనియాలు, పసుపు, తర్వాత వచ్చేసి శనగపప్పు అవన్నీ ఫ్రై చేసేసి మిక్సీ పట్టేస్తారనమాట. అంటే మిల్లు పట్టేస్తారు. ఆ పొడి పులుసుల్లో వేసుకోవచ్చు. ఎక్కువగా వీళ్ళు చెన్నైలో వాడతారనమాట. చెన్నైలో కూరాకు ఇడ్లీ అంటారు కదా, చికెన్ పులుసు, అది వాడేటప్పుడు వేసుకుంటారు. అది చాలా ఫేమస్ అక్కడ. సో ఆ పౌడర్ అయితే తెచ్చుకున్నాను. ఆ పౌడర్ తెచ్చుకుని ఒక డబ్బాలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, పాడైపోతుంది. ఆ పౌడర్ దీంట్లో వేసానండి చిక్కగా ఉండటానికి. మనమన్నా చేసుకోవచ్చండి, ఏమీ లేదు. ఫస్ట్ వచ్చేసి ధనియాలు, గుప్పెడు ధనియాలు తీసుకోవాలి. ఇంకా తర్వాత శనగపప్పు, రెండు గుప్పెట్లు శనగపప్పు తెచ్చు తెచ్చుకుని ఎండుమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. పసుపు వేసుకుని మిక్సీ పట్టేసుకున్నామంటే మనకి ఇలాగా చిక్కగా ఉంటుందంట కూర అనేది, బాగుంటుందంట. ఇంకా మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతుంది కదా అని మూత పెట్టేశాను. చింతపండు రసం కూడా వేసేసానండి. చింతపండు రసం వేసి కొంచెం బెల్లం వేసాను. బెల్లం వేస్తే బాగుంటుంది కదా, అందుకని బెల్లం వేసేసి, ఇంతకంటే ఎక్కువ పులుసు ఉంటే మాత్రం అది మాకు ఉండిపోతుందండి, ఎక్కువ తినరు పిల్లలు. అయితే బాగా సతాయించేస్తున్నారు తినటానికి. అసలు ఈ మధ్యనైతే మరీనండి, ఎందుకో ఎదిగే కొద్దీ ఏమైనా మారుతారేమనుకుంటే ఇంకా ఎక్కువ అల్లరైపోతుంది తినకుండానే, వెనకాల వెంటబడాల్సి వస్తుంది. ఇదివరకు తినేవాళ్ళు, ఇప్పుడే తినట్లేదు. ఇప్పుడు చట్నీ చేస్తున్నాను. చట్నీ మా వారు ఏం చేశారంటే ఇన్స్టాగ్రామ్లో ఏదో ఒక వీడియో చూసారంట, చూసి నాకు ఫార్వర్డ్ చేసి రేపు ట్రై చేయి అన్నారు. ఏంటే స్పెషల్ ఏం లేదులేండి దాంట్లో. ఫస్ట్ వచ్చేసి జీలకర్ర వేశారండి. జీలకర్ర వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలతో చేశారనమాట. శనగపప్పు చేశారు, శనగపప్పు వేశారు. జీలకర్ర, శనగపప్పు, శనగపప్పు ఎక్కువ వేశారనమాట. సో మాకు అంతమంది లేరు కాబట్టి తక్కువ వేస్తున్న వాళ్ళు ఎక్కువ చేశారు. నేనైతే ఒక మూడు గుప్పులు వేస్తున్నానండి అంతే, ఇంకా అంతకుమించి పల్లీలు ఏం వేయలేదనమాట. చింతపండు వేశారు, చింతపండు ప్లస్ వెల్లుల్లిపాయలు అంతే, ఇంకేమీ లేదు. ఆ మూడు వేసేసి మిక్సీ పట్టేశారనమాట. నేను అదే చేశాను. కొబ్బరికాయ వేశారు, కొబ్బరికాయ ముక్కలు. నా దగ్గర కొబ్బరికాయ ముక్కలు లేవని ఎండు కొబ్బరి వేశాను. మరి మేబీ టేస్ట్ అనేది మారొచ్చేమో, మరి వాళ్ళ టేస్ట్ ఎలా ఉందో మనకు తెలియదు కదా. పచ్చి కొబ్బరి వేశారనమాట. ఈ మధ్యన కొబ్బరికాయలు తెచ్చుకోవాలి, చెప్తాను ఫోన్ చేసి, కొబ్బరికాయలు ఉంచండి. అది మంచిగా చక్కగా అది పగలగొట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా రోజులు వస్తుందండి.
పగలగొట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనుకోండి, ముక్కలు కట్ చేసైనా సరే లేదంటే మామూలుగానే సరే చాలా రోజులు వస్తుందన్నమాట. అప్పుడప్పుడు కూరల్లో వేసుకోవచ్చు. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసేసి కొంచెం చింతపండు వేసాను, ఎల్లుల్లిపాయలు, అంతే, ఇంకేమీ లేదు. వాళ్ళు అలాగే చేశారు, నేను అలాగే చేశాను. లాస్ట్లో ఎండు కొబ్బరి కాబట్టి మళ్ళీ ఏమైనా ఆయిల్ స్మెల్ వస్తుందేమో అని మిక్సీ పట్టేటప్పుడు ఎండు కొబ్బరి వేసాను అనమాట. పచ్చి కొబ్బరి అయితే టేస్ట్ బాగుంటుంది, ఎండు కొబ్బరి అయితే వేసాను, మరి టేస్ట్ అనేది యావరేజ్గా ఉందని చెప్పారు. చూడడానికి భలే ఉంటాయి కదా వీడియోస్లో, మంచి కలర్ఫుల్గా. కెమెరా ట్రిక్ అండి అవన్నీ కూడా. మంచి కెమెరాతోటి వీడియో షూట్ చేస్తాను అనమాట. మనలాగా ఇంట్లో వాడే ఫోన్స్ కాదు అది, సపరేట్గా కెమెరాస్ ఉంటాయి. కెమెరానా కెమెరానా లేదంటే ఒక ఐఫోన్ లాంటివైనా సరే మెయింటైన్ చేస్తామన్నమాట. కెమెరా మెయింటైన్ చేస్తారండి వాళ్ళు. అందుకని మంచి క్లారిటీగా అందంగా నీట్గా కనిపిస్తాయి. మనమేమో మన ఇంట్లో వాడుకునే ఈ చైనా ఫోన్లు కాబట్టి అంత ఏం రాదు క్లారిటీ అనేది. నన్ను కొనుక్కోమని చాలామంది అడిగారు, కానీ అబ్బా వద్దులే అబ్బా అంత బడ్జెట్, మన వాళ్ళకి కంటెంట్ నచ్చితే చాలు ఎవరైనా చూస్తారు అని చెప్పేసి కొనుక్కో అన్న కొనుక్కుంటానంటే అంత తక్కువ డబ్బులు యాభై వేలు అలా ఉంటుందండి కెమెరా. సో మన మన వల్ల కాదులేండి అంత బడ్జెట్. మనకు వచ్చిన డబ్బులు ఏంటంటే నాకు నెట్టకు పోతుంది. మెయిన్ వచ్చేసి ఆ బ్లౌజులు వల్ల కొంచెం టైము అనేది వేస్ట్ అవుతుంది కదా, దానికి పోతుంది. పెద్దగా ఏం లాభాలు లేవు కానీ అలా అని చెప్పి నష్టం కూడా లేదు యూట్యూబ్ వల్ల. బాగుంటుంది అంతే, చెప్తే బాగుందంటే బాగుంది అన్నట్టే ఉంది. ఈ మధ్యన వీడియోస్ కొంచెం వ్యూస్ కూడా వస్తున్నాయి కదా మన ఛానల్కి, దీనివల్ల నాకు కష్టానికి తగ్గట్టు దొరుకుతుందండి. ఇదివరకు అయితే రెండు వేలు మూడు వేలు అంతే. సో ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.